మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కేంద్రంలో చిదంబరం కాళ్లు పట్టుకుని కిరణ్ కుమార్ ముఖ్యమంత్రి అయ్యారన్నారు. జగన్ను అరెస్టు చేస్తానని, రాష్ట్ర విభజనకు సహకరిస్తాను అని కాంగ్రెస్ నుంచి పదవి పొందారన్నారు. జగన్ను పదహారు నెలలు జైల్లో పెట్టడానికి కిరణ్ కుమార్ రెడ్డే కారణమన్నారు పెద్దిరెడ్డి. ఇప్పుడు ఆయనపై పగ తీర్చుకునేందుకు అవకాశం వచ్చిందన్నారు.
ఆ అర్హత ఉన్నా కానీ మేము కాలేకపోయాం. ఎందుకంటే మేము పోయి రాత్రుల్లో కాళ్ళు పట్టుకొని అట్లా చేసే పరిస్థితి నాకు చేత కాదు కాబట్టి. మరి ఏం చేశాడు ఆయన? చిదంబరాన్ని పట్టుకొని ఢిల్లీలో పోయి జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్ట నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను అరెస్ట్ చేస్తాను, మీరు రాష్ట్రాన్ని కావాలంటే విడగొట్టుకోండి, నేను దానికి సహకరిస్తాను అని చెప్పి ఆ విధంగానే ఆయన సహకరించాడు. రాష్ట్రాన్ని విడగొట్టారు. జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లోకి పంపాడు. మరి ఇలాంటి నీచుడు ఈరోజు ఇక్కడ పార్లమెంటుకు నిలుస్తూ ఉన్నాడు. మిథున్ కంటే అతన్ని ఓడించేదే ఎక్కువ ప్రధాన ధ్యేయంగా మీరు పెట్టుకోవాలి.